సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుపై అన్నదాతల్లో కన్ఫ్యూజన్, రైతు బంధు నిధులు వచ్చానా? తెలంగాణ రైతుల్లో రైతులైతే అయోమయంలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పింది. రైతు బంధు పేరిట రైతన్నలకు అందుకు ఆదుకుంటామని కూడా తెలిపింది. దీని అమలు కూడా ప్రారంభించింది. డిసెంబర్ పదిన రైతు బంధు నిధులు జమ కావడం ప్రారంభమైంది. అయితే ఇప్పటి వరకు కొంతమందికి మాత్రమే ఈ డబ్బులు జమ అకౌంట్లో జమ అయ్యాయి. అది కూడా మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు వచ్చాయి. మిగతా వారికి మాత్రం ఇప్పటి వరకు రాలేదు. ఫిబ్రవరి నెలాఖరు లోపు, ఈ నెలాఖరు అంటే ఫిబ్రవరి ఎండ్ లోపు తెలంగాణ రైతులందరిలో అకౌంట్లో డబ్బులు వేస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఫిబ్రవరి పద్దెనిమిది తేదీ వచ్చినా ఇంకా చాలామందికి రైతు బంధు డబ్బులు అనేది జమ కాలేదు. మూడు ఎకరాలకు మించి ఉన్న రైతులకు డబ్బులు అనేది జమ కాలేదు. దీంతో తెలంగాణ రైతుల్లో ఈ కన్ఫ్యూజన్ అనేది మొదలైంది. అయితే తమ అకౌంట్లో డబ్బులు ఎందుకు రాలేదు, అసలు వస్తాయా లేదా అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. గతంలో లబ్ధి పొందిన రైతులందరికీ ఈ పథకం వర్తిస్తుందా లేదా అనేది అనుమానపడుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ప్రస్తుతానికి గత లబ్ధిదారులందరికీ రైతు బంధు వేస్తామని చెప్తుంది. కానీ వచ్చే సీజన్ నుంచి ఐదు ఎకరాల లోపు రైతులకే ఇస్తామని కూడా రైతు బంధు పథకం అనేది వర్తించేలా ప్రభుత్వం ఆలోచిస్తుందంటూ సమాచారం. మరి ప్రభుత్వం ప్రకటనలో రైతుల్లో కన్ఫ్యూజన్ అనేది మొదలైంది. మరోవైపు రైతు బంధు అర్హుల జాబితా ట్రెజరీకి పంపించామని కూడా వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్లుగా ఎకరాకి ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఎన్నికల సమయంలో రైతు భరోసా కింద కూడా ఏటా ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. త్వరలోనే రైతు భరోసాగా ఈ రైతు బంధు పథకం మారినట్లు తెలుస్తుంది. నెక్స్ట్ సీజన్లో పదిహేను వేలు ఇచ్చేలా చర్యలు చేపట్టింది రేవంత్ సర్కార్. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.